ఈరోజు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ జై భీమ్, లాల్ సలాములు. మిత్రులారా, రేపు జరగబోయే పార్లమెంటు నియోజకవర్గంలోని నాగర్ కర్నూలు పార్లమెంటు ఏడు నియోజకవర్గాల ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రకులాల్లోని పేదలందరికీ, అంతేకాకుండా కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, అన్ని సామాజిక ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, మేధావులు, ఈ ప్రజలందరూ మేము అంటే బహుజన లెఫ్ట్ పార్టీ అందరం కలిసి ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ దేశంలో
వీడియో మొత్తం వీడియో మొత్తం.
ప్రజాస్వామ్యం, రాజ్యాంగం చాలా ప్రమాదంలో పడింది. రేపు బీజేపీ నాలుగు వందల సీట్లు గెలిస్తే ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటుంది. అంతేకాకుండా ముస్లింలకు, క్రిస్టియన్లకు ఓటు హక్కు లేకుండా కల్పిస్తానంటుంది. అందుకనే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడడానికి పార్లమెంటుకు పంపాలని చెప్పి ఈరోజు మా బహుజన లెఫ్ట్ పార్టీ మద్దతు తెలుపుతూ ఉంది. అంతేకాకుండా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గొప్ప విద్యావేత్త, ఒక పోలీసు బిఏ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అధికారికంగా ఉండి ఒక స్వేరో ఉద్యమాన్ని నడిపించి ఒక తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలకు మరి కార్యదర్శిగా ఉండి ఎంతోమంది పేద విద్యార్థులను తీర్చిదిద్ది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు పేద ప్రజలు బతుకులు మార్చాలని చెప్పి బీఎస్పీ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా చేరి, మరి ఆ బీఎస్పీ పార్టీ ఒక దుర్మార్గమైనటువంటి బీజేపీ మతతత్వ పాపిస్టు శక్తి అయినటువంటి పొత్తు పెట్టుకోవడం వల్ల ఆత్మ గౌరవంతో ఈరోజు ఒక వేదిక కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆయన పార్టీ బీఆర్ఎస్ పార్టీలో చేరినా, పార్టీలు వేరైనా, జెండాలు వేరైనా నా వాదం బహుజనవాదం అని ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ బహుజనులంతా మరి అత్యధిక మెజార్టీతోటి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఏడు మండలాల ప్రజలందరూ కూడా మరి మద్దతు తెలిపి వారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలని చెప్పి, అదేవిధంగా పార్లమెంట్లో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే విధంగా వారిని ఖచ్చితంగా పార్లమెంటు పంపాలని చెప్పి ఈరోజు మేము ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.
ఈ నిర్ణయం మేరకే మా బహుజన లెఫ్ట్ పార్టీ పార్లమెంటుకు పంపుడే, ఈ మనువాదాన్ని తొక్కుడే మా పని, బహుజన లెఫ్ట్ పార్టీ పని. ఈ బహుజన లెఫ్ట్ పార్టీ పార్టీ మరి ఈ మతతత్వ పాపిస్టు కార్పొరేట్ శక్తుల నుండి కాపాడాలని చెప్పి మేము ఈరోజు ఆర్ఎస్పీని కూడా మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాము.